గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు ఆంధ్ర హాస్పిటల్స్ అండగా నిలుస్తోంది. ఎంతో క్లిష్టమైన సర్జరీలు చేస్తూ పిల్లలకు పునర్జన్మ ప్రసాదిస్తోంది. ఈ నెల 9 నుంచి 14 వరకు నిర్వహించిన శిబిరంలో అత్యంత క్లిష్టమైన గుండె జబ్బులు, టెట్రాలజీ ఆఫ్ ఫాలో వంటి 16 ఆపరేషన్లను దిగ్విజయంగా పూర్తి చేశారు. వివిధ ఎన్జీఓల సహకారంతో పదేళ్లలో 33 శిబిరాల ద్వారా 4000 శస్త్రచికిత్సలు చేసినట్లు ఆంధ్ర హాస్పిటల్స్ డైరెక్టర్ పివి రామారావు వెల్లడించారు. పిల్లలకు ఉచితంగా గుండె సర్జరీలు చేయడంతో రుణపడి ఉంటామంటూ తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్ని complex heart diseases like tetralogy of Fallot అని, పల్మనరీ ఎట్రీషియా అని, PAPVD అని, DORV అని, అట్లా కాంప్లెక్స్ హార్ట్ డిసీజెస్కి సర్జరీస్ చేశారు, సక్సెస్ఫుల్గా చేశారు. విత్ 100% రిజల్ట్తో వాళ్ళు ఈరోజు రిటర్న్ అవుతున్నారనమాట. సో ఇప్పుడు వరకు గత 10 సంవత్సరాలు ఈ హార్ట్ సర్జరీస్ క్యాంప్స్ కానివ్వండి, రెగ్యులర్గా ఆంధ్ర హాస్పిటల్స్లో చేసే పిల్లల హార్ట్ సర్జరీస్ కానీ కలుపుకుని more than 4,000 heart surgeries and interventions చేశాము సక్సెస్ఫుల్గా విత్ 99% సక్సెస్ రేట్తో. Credit goes to entire team of Andhra Hospitals. మా ఆంధ్ర మదర్ అండ్ చైల్డ్ ఫౌండేషన్ నుంచి గెటింగ్ సపోర్ట్, అండ్ అలాగే వసుధా ఫౌండేషన్ అని లెడ్ బై రాజు గారు అని ఆయన సపోర్ట్ చేస్తున్నారు. అలాగే రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అట్లాగే మహేష్ బాబు ఫౌండేషన్, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి కూడా మాకు సపోర్ట్ వస్తుంది. ఎన్జిఓస్ కూడా కలవటం వలన, అందరూ కూడా మాకు సపోర్ట్ చేయటం వలన ఇంత ఇదిగా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత ఇదిగా చేయగలుగుతున్నాము.
ఈ ఆంధ్ర హాస్పిటల్లో చాలా బాగా జరిగిందండి మా పిల్లకి. ఈ విషయం కూడా మాకు డాక్టర్ సార్ విక్రమ్ సార్ చెప్పారండి. రాజమండ్రిలో మేము మా పాపకి చూపించుకోవడం జరిగింది. ఆయన సజెషన్ మీద మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మాకు ఎంతో టెన్షన్గా ఫీల్ అయ్యి మా పాప ఏమవుద్దని కూడా బాధపడడం జరిగిందండి. అలాంటిది వాళ్ళు మళ్ళీ మా పాపకి పునర్జన్మ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరికీ కూడా ఈ డాక్టర్స్ అందరికీ మొత్తం అంతా కూడా నేను రుణపడి ఉండడం జరుగుతుందండి. నాకు ఒక రోజు కూడా ఐసీయూలో ఉండిపోయిందండి మా పాప. కానీ నాకు టెన్షన్ లేకుండా మా పాప దగ్గర ఐసీయూలో ఉంచేసారండి నన్ను ఒకరోజు. అలాంటి అప్పుడు కూడా నాకు ధైర్యం కోల్పోయాను. నిన్నటి నుంచి మా పాప చాలా యాక్టివ్గా ఉండడం జరిగింది. కానీ డాక్టర్స్కి అలాగే ఆంధ్ర హాస్పిటల్కి కూడా నేను రుణపడి ఉంటాను సార్.
చాలా బాధగా వచ్చాము, ఏడుస్తా. మేము బయట చెక్ చేసుకున్నప్పుడు మీ బాబుకి హోల్ పడిందని చెప్పినారు. మేము చాలా బాధపడ్డాము. ఇక్కడికి రావటం వల్ల చెక్ చేసుకుంటే చాలా లేట్ చేశారు, తొందరగా అడ్మిట్ అవ్వమని చెప్పారు. అలానే మేము వచ్చి అడ్మిట్ అయ్యాం. మాకు ఆరోగ్యశ్రీ కార్డు పైన బాగా చేశారు ఆపరేషను. 99% సక్సెస్ అన్నారు, కాదు నా 100% సక్సెస్ఫుల్గా చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే ఇంకా చాలామంది పిల్లలకి చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా బాబు చాలా హ్యాపీగా ఉన్నాడు.
మంత్స్ బ్యాక్ తెలిసింది. విక్రమ్ సార్ని కన్సల్ట్ అయ్యాము. ఇక్కడ అడ్రస్ చెప్పి పంపించారు మాకు. బాబు ఇప్పుడు అంతా ఆపరేషన్ అయ్యి అంతా బాగుంది. డాక్టర్స్ అందరికీ చాలా thanks అండి.